ఎంత పెద్ద కోరికైనా సరే, ఎటువంటి కోరికైనా సరే ఈ దేవాలయానికి వస్తే అమ్మవారు తప్పకుండా తీర్చి పంపిస్తారు. ఒక్క కుండలో బోనం వండి అమ్మవారికి సమర్పిస్తే సరిపోతుంది. gandi maisamma తల్లి అంటే చాలా పవర్ఫుల్ అండి. చాలా మంది అమ్మవారికి ఒడిబియ్యం సమర్పిస్తారు. ఈ దేవాలయానికి వెళ్దాం రండి. నేనైతే ఈ దేవాలయానికి కోటి నుంచి బయలుదేరారండి. ఈ దేవాలయం ఎక్కనో లేదు, అబ్దుల్లాపూర్ మెట్లో ఉంది, నియర్ రామోజీ ఫిలిం సిటీ. నేను కోటిలో డైరెక్ట్ బస్ ఎక్కానండి. Two nought five B and two nought seven bus కూడా ఉంటుంది. ఎవ్రీ వన్ అవర్కి లేదా వన్ అండ్ హాఫ్ అవర్కి ఒక బస్సు ఉంటుంది కోటి నుంచి. అదే సికింద్రాబాద్ నుంచి అయితే twenty nine B, two ninety R F C లేదా మనకి two ninety F, two ninety S, two ninety U, two ninety A F ఈ బస్సులు మనకు చాలా అవైలబుల్ ఉంటాయి సికింద్రాబాద్ నుంచి. లేదా దిల్సుఖ్ నగర్ నుంచి చౌటుప్పల్కి వెళ్ళే ఏ బస్ ఎక్కినా సరే రామోజీ ఫిలిం సిటీ దగ్గర తిరుగుతాము. దాని ఆపోజిట్ రోడ్డుకు వచ్చి కొంచెం ముందుకు వస్తే రెండు వందల అడుగులు వేస్తే మనకు మీరు చూస్తున్న ఈ gandi maisamma దేవాలయం కనిపిస్తుంది. ఈ దేవాలయానికి వెళ్దాం రండి. ఈ దేవాలయం లోపలికి వచ్చే ముందు మనకు బయట అమ్మవారు ఉగ్రహ రూపంతో కాళికాదేవి రూపంలో మనకు దర్శనమిస్తుందండి. కాళికాదేవికి చిన్న పిల్లలన్నా అమ్మాయిలన్నా చాలా ప్రీతం అండి. అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం. ఎటువంటి కోరిక కోరుకున్నా సరే, ఎటువంటి ధర్మమైన కోరిక కోరుకున్నా అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. ముఖ్యంగా చదువుకి సంబంధించి, జాబుకు సంబంధించి చాలా మంది ఈ గ్రామంలో ఉన్న వాళ్ళైతే ఈ ఈ దేవాలయానికి తప్పకుండా వస్తారండి. ఇక్కడ ఉన్న ప్రజలు ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం వస్తారు. వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించిన తర్వాత అమ్మవారికి బోనం అన్నం ఎక్కిస్తారు. ఇక్కడ మీకు ఉగ్రదేవి రూపంలో కనిపిస్తున్న అమ్మవారికి కూడా సమర్పిస్తారు. మనం ఆలయం లోపలికి వెళ్తే శాంతి రూపంగా మనకి gandi maisamma తల్లి కనిపిస్తుంది. తర్వాత మీకు ఇక్కడ చూసిన ప్రతి ఒక్క విగ్రహాన్ని తప్పకుండా దర్శించుకోండి. దుర్గాదేవి, కాళీదేవి, లక్ష్మీదేవి అన్ని రూపాల విగ్రహాలు ఉంటాయి. ప్రతి ఒక్క దేవిని, ప్రతి ఒక్క అమ్మని మీరు దర్శించుకోండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే ఈ ఆలయంలో ఎటువంటి ధర్మమైన కోరిక కోరుకున్నా నెరవేరుతారు. చాలా మంది వాళ్ళ హెల్త్ పరంగా కానీ, చదువు ప్రకారం కానీ, ఎలాంటి కోరికలున్నా, ఎలాంటి సమస్య ఉన్నా ముందుగా దేవాలయానికి వచ్చి అమ్మవారికి రెండు చేతులు జోడించి మొక్కుతారు. కానీ చాలా మంది ఏమనుక అంటారంటే, నాకు ఈ కోరిక నెరవేరితే నేను యాటనో మేకనో సమర్పిస్తా అని చెప్పేసి, లైక్ కోడినో అమ్మవారికి సమర్పిస్తా అని చెప్పేసి మొక్కుతారు. ఒక మూగజీవిని మనము అమ్మవారికి సమర్పించడం కంటే ఒక గుమ్మడికాయని, ఒక కొబ్బరికాయని అమ్మవారికి సమర్పిస్తే చాలా విశేషమైన మంచి జరుగుతుంది. ఒక వెయ్యి ఆటలతోటి కలిపితే, ఒక వెయ్యి ఆటలు కలిపితే అమ్మవారికి ఒక గుమ్మడికాయతో సమానం అండి. అంటే ఒక్క గుమ్మడికాయ ఐదు సారి అమ్మవారికి చూపించి యాంటీ క్లాక్ వైజ్ తిప్పి అమ్మవారికి సమర్పించండి. మీరు వెయ్యి ఆటలు సమర్పించిన దానితోటి సమానం. మీ భక్తిని మెచ్చి అమ్మవారు పరమ సంతోషంతో మళ్ళా మీరు జీవితంలో ఎటువంటి కోరుకున్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా ముందుగా అమ్మవారు వచ్చి మీ కష్టాల నుంచి మిమ్మల్ని గట్టెక్కిస్తుందండి. ఈ ఆలయానికి చాలా మంది హైదరాబాద్ నుంచి, సికింద్రాబాద్ నుంచి వాళ్ళ కోరికలు తీర్చాలి తీరాలని చెప్పేసి ఈ ఆలయానికి వస్తారు. చాలా మంది వాళ్ళ కుటుంబ సభ్యులతోటి వచ్చి బోనాన్ని అమ్మవారికి అమ్మవారికి సమర్పిస్తారు. కొంతమంది చాలా మంది విద్యార్థులు కూడా, డిగ్రీ కాలేజ్ వాళ్ళు, ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు కూడా, చుట్టుపక్కల ఉన్న కాలేజ్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చాలా ఒక పండుగ వాతావరణంగా జరుపుకుంటారండి. అంత ఫేమస్ టెంపుల్, అంత ప్రత్యేకమైన టెంపుల్. మీరు చూస్తున్నారు కదండి ఈ ఆలయం ఎంత చూడముచ్చటగా ఉందో. gandi maisamma తల్లి అంటే చాలండి, ఎవ్వరికి ఎటువంటి కష్టాలు ఉన్నా సరే అమ్మవారు సెకండ్లో తలుచుకుంటే వస్తుంది, మీ కోరిక నెరవేరుస్తుందని చెప్పేసి, మీ ఆపదల నుంచి బయటికి ఎత్తేస్తుందని చెప్పేసి నమ్మకము. మన జీవిత కాలంలో ఒక్కసారైనా వెళ్ళాల్సిన ఉన్న దేవాలయం ఏదైనా ఉందంటే నేను ఈ దేవాలయాన్ని మీకు ప్రిఫర్ చేస్తాను. ఈ దేవాలయం ఉదయం ఆరు గంటలకి ఓపెన్ అవుతుంది, మరి రాత్రి ఎనిమిది గంటలకి ఈ దేవాలయాన్ని క్లోజ్ చేస్తారండి. అండ్ ఈ దేవాలయానికి రావడానికి బైక్లో కానీ కార్లో కానీ వచ్చే వారికి నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో రూట్ మ్యాప్ పెడతాను. మరియు చాలామంది బస్లో వచ్చిన వాళ్ళు ఎర్లీగా వెళ్ళండి, ఎందుకంటే బస్ ఫెసిలిటీస్ అంతగానం లేవు. మరియు ఈ దేవాలయానికి మీ ఫ్రెండ్స్ ఎవరైనా దిల్సుఖ్ నగర్ సైడ్ కానీ, మెట్టుగూడ సైడ్ కానీ, లేదంటే హైదరాబాద్లో ఎక్కడున్నా సరే, ఎవరికైనా సరే నియరెస్ట్ రామోజీ ఫిలిం సిటీ ఉన్న వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఎంత పవర్ఫుల్ దేవాలయం ప్రతి ఒక్కరికి తెలియాలండి. దయచేసి ఈ దేవాలయం ఉన్నట్టు చాలా మందికి తెలియాలి. ఇక్కడ చాలా విశేషమైన పూజలు జరగాలి. ఇదంతా కేవలం మీ వల్లనే సాధ్యపడుతుంది. మీరు గనక ఇతరులకి షేర్ చేసిన, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టినా, కామెంట్ కొట్టినా యూట్యూబ్ కొన్ని వేల మందికి రికమెండ్ చేస్తుంది. Rakuri Diaries అనే ఈ ఛానల్ని స్టార్ట్ చేయడానికి మెయిన్ ఒకటే ఒక రీజన్ అండి, ఎప్పుడు మన గుడిలని మనమే కాపాడుకోవాలి, మనమే రక్షించుకోవాలి. గుడిలు ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు. సనాతన ధర్మం గెలవాలంటే మన ఆలయాన్ని, మన హిందుత్వాన్ని మనం కాపాడుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, కాలేజ్ పిల్లలు, చిన్న పిల్లలు వచ్చి ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఈ టెంపుల్ చుట్టుముట్టు వ్యూ నేను చూపిస్తాను, మీరు చూడండి. అండ్ ఇక్కడ ఈ దేవాలయంలో కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్కి చాలా పెద్ద ఫెసిలిటీ ఉంది. మీరు టెంట్స్ వేసుకొని కూడా ఫ్యామిలీ తోటి పెద్ద పెద్ద ఫంక్షన్స్, బర్త్డే కానీ ఏమన్నా చేసుకోవచ్చండి ఇక్కడ మీరు. కానీ మీరు మాత్రం మర్చిపోకండి, ఏ దేవాలయానికి వెళ్ళినా సరే ఒక్క ఐదు నిమిషాలు, కనీసం ఐదు నిమిషాలు పూర్తి భక్తితోటి అమ్మవారిని ధ్యానించాలి. ముఖ్యంగా నేను ఈ మాట స్త్రీలకి చెప్తున్నానండి, ఎప్పుడైనా అమ్మవారి గుడిలకే కాదండి, ఏ దేవాలయానికి వెళ్ళినా సరే సాంప్రదాయంగా వెళ్ళాలి. జుట్టు వేసుకోవాలి, విరవూర్చుకోవద్దు, గాజులు వేసుకోవాలి, చున్నీ వేసుకోవాలి. ఎందుకంటే పంతులు గారితోటి కానీ ఇతర వారితోటి కానీ మాటలు అనిపించుకోకూడదు అని చెప్పేసి ముందుగా చెప్తున్నాను. ఎందుకంటే మన హిందూ గుడిల సాంప్రదాయం ప్రకారంగా వెళ్ళాలి అని కోరుతున్నాను. ఈ దేవాలయాన్ని పెద్దంబర్పేట్ గండి మైసమ్మ దేవాలయం అని అంటారు, లేదా అబ్దుల్లాపూర్ మెట్ గండి మైసమ్మ దేవాలయం అని కూడా అంటారు. జై మాతాది.